ప్రముఖ యూరోపియన్ విమాన తయారీ సంస్థ ఎయిర్బస్ నిర్వహించిన ఏరోధాన్ 5.0లో నెల్లూరు జిల్లాలోని ప్రతిష్టాత్మక ఇంజనీరింగ్ కళాశాల Geethanjali institute of science and technology విద్యార్థిని శ్రావణి 11 లక్షల వార్షిక వేతనంతో ఉద్యోగం అర్హత సాధించి తన సత్తా చాటుకుంది. ఈ సందర్భంగా కళాశాలలో ఆర్ శ్రావణిని కళాశాల సెక్రటరీ, కళాశాల ప్రిన్సిపల్, అధ్యాపక బృందం, కళాశాల యాజమాన్యం, ఇతర సిబ్బంది తదితరులు అభినందించారు. అనంతరం కళాశాల సెక్రటరీ సుధాకర్ రెడ్డి మాట్లాడుతూ భారతదేశంలో ప్రతిష్టాత్మక జాతీయ స్థాయి సాంకేతిక సంస్థలైన ఐఐటి, ఎన్ఐటీలకు దీటుగా ఉన్నత సాంకేతిక విద్యా ప్రమాణాలను నెలకొల్పుతూ మెరుగైన ఉద్యోగ అవకాశాలు కల్పిస్తూ వివిధ పదంలో దూసుకుపోతున్న తమ కళాశాల నుండి విద్యార్థిని ఆర్ శ్రావణి ప్రముఖ బహుళ జాతీయ సంస్థ ఎయిర్బస్ లో ఉద్యోగానికి ఎంపిక కావడం గర్వకారణమని తెలిపారు. కళాశాల ప్రిన్సిపల్ సందీప్ కుమార్, కళాశాల ప్లేస్మెంట్ విభాగ డైరెక్టర్ దినకర్లు మాట్లాడారు. తమ కళాశాల సిఎస్సి విభాగం విద్యార్థిని ఆర్ శ్రావణి సాధించిన ఈ విజయం ఇతర విద్యార్థులకు స్ఫూర్తిదాయకమని పేర్కొన్నారు.
మాకు ఎంతో ముఖ్యమైన దినము, చాలా ప్రతిష్టాత్మకంగా అందరికీ గర్వించదగ్గ దినము. ఎందువల్ల అంటే ప్రపంచంలోనే ఏరోప్లేన్ తయారు చేసే అతిపెద్ద సంస్థ ఎయిర్ బస్ ఏరోథాన్ అనే ఒక కాంపిటీషన్ని నిర్వహించి అందులో నెగ్గిన అతి తక్కువ మంది విద్యార్థుల్ని వారి యొక్క సేవలకి ప్లేస్మెంట్ ఆఫర్ ఇవ్వడం అనేది జరిగింది. అందులో గీతాంజలి నుండి శ్రావణి అనే మా ఫైనల్ ఇయర్ స్టూడెంట్ సక్సెస్ఫుల్గా సెలెక్ట్ అయ్యి 11 లక్షల వార్షిక వేతనానికి వారు ఆఫర్ ఇవ్వడం జరిగింది. ఇది మాకు గీతాంజలి కుటుంబానికి అందరికీ చాలా గర్వించదగ్గ రోజు. ఇది మొదటిసారి కాదు, క్రితం సంవత్సరం కూడా ఇదే విధంగా ఎయిర్ బస్లో మా విద్యార్థిని ఒక అమ్మాయి సెలెక్ట్ అవ్వడం జరిగింది. ఆ రోజు కూడా మేము ఇంత సంతోషంగా ఫీల్ అయ్యాము. ఇదే విధంగా ప్రతిసారి కూడా ఎయిర్ బస్ లాంటి గొప్ప సంస్థల్లో ఇంకా ఎక్కువ వేతనానికి మా విద్యార్థులు తప్పకుండా విజయాన్ని సాధిస్తారని మేమందరము ఆశిస్తున్నాము. ఎందుకంటే గీతాంజలిలో మొదటి సంవత్సరం నుంచి కూడా విద్యార్థుల యొక్క ఎంప్లాయబిలిటీ స్కిల్స్ని ఇంప్రూవ్ చేయడానికి ఎంతో కృషి చేస్తున్నాం. మొదటగా కమ్యూనికేషన్ స్కిల్స్ డెవలప్ చేయడానికి, అటు తర్వాత రెండవ సంవత్సరంలో సాఫ్ట్ స్కిల్స్ డెవలప్మెంట్ మీద ఫోకస్ చేయడం జరుగుతున్నది. మూడవ సంవత్సరం నుంచి వారిని ప్రోగ్రామింగ్ స్కిల్స్ కానీ, డెవలపింగ్ స్కిల్స్ కానీ, ఇండస్ట్రీ స్పెసిఫిక్ ట్రైనింగ్ కానీ, లాజికల్ స్కిల్స్ని ఇలా ట్రైనింగ్ రెగ్యులర్ అకాడమిక్స్, రెగ్యులర్ కరిక్యులమ్స్తో పాటే ఎక్స్ట్రాగా ఇవన్నీ కూడా ఇటువంటి శిక్షణను కూడా ఇచ్చి విద్యార్థుల్ని ఎక్కువగా ప్లేస్మెంట్ డ్రైవ్స్కి ప్రిపేర్ చేస్తూ వారిని ఎంతో కాన్ఫిడెంట్గా ఇటువంటి గొప్ప ప్లేస్మెంట్ డ్రైవ్స్ని ఎదుర్కొనేటట్లుగా చేయడం జరుగుతున్నది. గత 3 సంవత్సరాలలో 700కు పైగా ప్లేస్మెంట్స్ని ఇవ్వగలిగిన సంస్థ గీతాంజలి.
ఇది ఇప్పటితో ఇటువంటి కార్యక్రమాలు ఇంకా కూడా ఎన్నో చేసుకుంటూ ఇలా ఈ విజయాల్ని ఎన్నో గీతాంజలి అందుకుంటుందని మేము ఆశిస్తున్నాము. దీనికి ఎంతో కట్టుదిట్టంగా మాకు ఎక్స్క్లూజివ్గా ప్లేస్మెంట్ ట్రైనింగ్ డివిజన్ ఉన్నది. ఈ ట్రైనింగ్ డివిజన్లో soft skills trainers, communication skills trainers, programming skills trainers.
ప్రపంచవ్యాప్తంగా ఆర్థిక మాంద్యం ఉన్నప్పటికీ కూడా 2023వ విద్యా సంవత్సరంలో Geethanjali Institute of Science and Technology ప్లేస్మెంట్స్లో ముందంజలో ఉంది అని మేము చెప్పడానికి ఎంతగానో సంతోషిస్తున్నాము. మరి ప్లేస్మెంట్స్ అనేవి చాలా ప్రాముఖ్యమైనటువంటివి ఇంజనీరింగ్ విద్యార్థులకు. అటువంటి ప్లేస్మెంట్స్ కల్పన విషయంలో ఏమాత్రం కూడా రాజీ పడకుండా మొదటి సంవత్సరం నుండి ఎంతో అత్యున్నతమైనటువంటి శిక్షణా కార్యక్రమాలు, soft skills, communication skills, programming skills, అదేవిధంగా యాప్టిట్యూడ్ స్కిల్స్, తర్వాత ఇండస్ట్రీ ఇన్స్టిట్యూట్ ఇంటరాక్షన్స్, అనేకమైనటువంటి అనుభవజ్ఞులతోటి, ఇండస్ట్రీ నిపుణులతోటి మా విద్యార్థులకు శిక్షణ కల్పించడమే మేము మరి ఇటువంటి క్లిష్టమైన పరిస్థితులు అనగా మరి ఆర్థిక మాంద్యం అనేది ఎంతో చాలా హెవీగా ఉంది. అయినప్పటికీ కూడా మేము ప్లేస్మెంట్స్ విషయంలో మేము సక్సెస్ అవుతున్నాము అని అంటే మా విద్యార్థులను మేము తయారు చేసుకునే విధానమని మేము ఖచ్చితంగా చెప్పాలి. 2023వ విద్యా సంవత్సరంలో 65% ప్లేస్మెంట్స్ మేము రికార్డ్ చేయగలిగాము. మరి ఎయిర్ బస్ అనేటువంటి సంస్థలో మరి రెండవసారి 2022 సంవత్సరంలో మాకు ఒకసారి ఎయిర్ బస్ ఆఫర్ వచ్చింది. 2023 సంవత్సరంలో కూడా ఏరోధాన్ అనేటువంటి నేషనల్ లెవెల్ కాంటెస్ట్ మా యొక్క విద్యార్థిని శ్రావణి మరి జాతీయ స్థాయిలో పోటీ పడి 430 మంది విద్యార్థులలో మరి దగ్గర దగ్గర దాదాపు ఒక 40 మంది విద్యార్థులకు మాత్రమే ఎయిర్ బస్ ఆఫర్ ఇచ్చింది. అందులో మా శ్రావణి అనేటువంటి విద్యార్థి ఎయిర్ బస్కి రెండవసారి కూడా మళ్ళీ సెలెక్ట్ అవ్వడం అనేది మాకు ఎంతో గర్వకారణం. మరి అంత మాత్రమే కాకుండా సూక్త అనేటువంటి ఒక స్టార్టప్ కంపెనీలో, వైర్లెస్ టెక్నాలజీలో పనిచేస్తున్నటువంటి స్టార్టప్ కంపెనీలో ట్రిపుల్ ఈ విద్యార్థులు 7.7 ల్యాక్స్తో ఆఫర్ తీసుకొని వారు ఇప్పుడు సూక్తాలో బెంగళూరు కేంద్రంగా పనిచేస్తున్నారు. అంత మాత్రమే కాదు, విండ్ మోలర్ అండ్ హల్షర్ అనేటువంటి కంపెనీలో ట్రిపుల్ ఈ విద్యార్థి నోయిడాలో 4.5 ల్యాక్స్తో పనిచేస్తున్నాడు. ల్యూమెన్ టెక్నాలజీస్ అనేటువంటి అంతర్జాతీయ సంస్థలో 7.2 ల్యాక్స్తో మా యొక్క విద్యార్థులు ప్లేస్ అయ్యారు. ఇలా చెప్పుకుంటూ వెళ్తే మరి మాకు దాదాపు 35 కంపెనీలు మాకు గత సంవత్సరంలో మా యొక్క విద్యార్థులను క్యాంపస్ ప్లేస్మెంట్స్ ద్వారా సెలెక్ట్ చేసుకొని 65% ప్లేస్మెంట్స్ మేము చేయడానికి అనేక కంపెనీస్ మాకు ఎంతగానో సహకరించాయి. మరి ప్రతి ఒక్క కంపెనీ కూడా మా యొక్క విద్యార్థుల యొక్క నాణ్యతను చూసి వారు ఎంతగానో శ్రద్ధ చూపి మరి 2024 సంవత్సరం కూడా మరలా వస్తామని చెప్పి హెగ్జావేర్ టెక్నాలజీస్ ప్రాముఖ్యంగా ఎంఓయు సైన్ చేసింది. వర్చుసా కూడా సెంటర్ ఆఫ్ ఎక్సలెన్స్
నాకు చాలా హ్యాపీగా ఉంది and I feel very great ఇలాంటి హానర్ తీసుకోవడం. సో గీతాంజలిలో ఇలాంటి ట్రైనింగ్స్ ఫస్ట్ ఇయర్ నుంచే ఉంటాయి. సో ఫస్ట్ ఇయర్లో కమ్యూనికేషన్ స్కిల్స్ అలా ఇస్తారు ట్రైనింగ్. సెకండ్ ఇయర్లో యాజ్ టోల్డ్ సాఫ్ట్ స్కిల్స్ అవి ట్రైనింగ్ ఇస్తారు. సో థర్డ్ ఇయర్ ఫైనల్ ఇయర్లో టెక్నికల్ స్కిల్స్ మీద ఎక్కువ బేస్ చేస్తారు. సో నేను స్టార్ట్ అయినప్పుడు కోడ్తంత్ర అనే ప్లాట్ఫామ్ ఇచ్చి కోడింగ్ మొత్తం ప్రాక్టీస్ చేయించారు. సో అది నాకు చాలా హెల్ప్ఫుల్ ఉండింది. అండ్ మమ్మల్ని మెంటార్స్ అంటే గ్రూప్స్గా డివైడ్ చేసి మెంటారింగ్ కింద వేస్తారు, అంటే టీచర్స్ గైడ్ చేస్తూ ఉంటారు. సో అది చాలా హెల్ప్ అవుతుంది. అంటే మేము ఎంత రేంజ్లో ఉన్నామని చెప్పేసి వాళ్ళు క్యాలిక్యులేట్ చేసి వాళ్ళు మమ్మల్ని ఇంకా ఎంకరేజ్ చేస్తారు, స్టిల్ మీరు గ్రో, I mean develop చేసుకోవాలి, సో అండ్ సో డెవలప్ చేసుకోవాలని. సో అలాంటి మోటివేషన్ వల్లే నేను ఇలాంటిది క్రాక్ చేయగలిగాను and I feel very happy ఇలాంటి ఆనర్ ఇంతమంది ముందు తీసుకోవడం. Thank you.